తుంగతుర్తి మండలం పరిధిలోని పెన్షనర్స్ భవనంలో మండల పెన్షనర్స్ అధ్యక్షులు పొలవరసు సంతోష్ ఆధ్వర్యంలో ఈరోజు పెన్షనర్స్ సీతామహుల డిఎస్ నకర విగ్రహాన్ని ప్రారంభోత్సవం చేసిన ముఖ్య అతిథి తుంగతుర్తి శాసనసభ్యులు మందుల శామ్యూల్ను ఘనంగా సన్మానం చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా పెన్షనర్ సంఘం సభ్యులు సుదర్శన్ రెడ్డి పత్రికా సమావేశంలో మాట్లాడుతూ ఉమ్మడి నల్గొండ జిల్లాలో రిటైర్డ్ అయిన పెన్షన్దారులకు ఆరోగ్య బీమా సౌకర్యాలు ప్రభుత్వం మంచి హాస్పిటల్లో కలిగించాలని కోరినది. అదేవిధంగా పెన్షనర్లకు డిఏ పెంచాలని మా సమస్యలు ఇంకా కొన్నిటి శాసనసభ్యులు మందుల సామాన్యులకు తెలియచేస్తున్నారు. జిల్లా మంత్రికి తెలియపరుస్తున్నారు.
భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చిన దినం. భారత రాజ్యాంగం మొదటి పేజీలో ఏముంటది? ప్రియాంబుల్ పట్టిక, అవునా? మరి పీఠిక. ఆ పీఠికలో భారతదేశ సార్వభౌమాధికారాన్ని నిర్మించుంటారు ఆయన. అది ఏమి మనకేం చెప్తా ఉంది? మనిషికి మాట్లాడే హక్కు, మనిషికి జీవించే హక్కు, మనిషికి చదువుకునే హక్కు, అన్ని స్వతంత్రం పొందే హక్కు ఆ పీఠికలో మనకు ఉంటుంది. ఈ రోజు నాడు అది పొందుపరిచిన భారతదేశంలో. కానీ పోయిన సర్కార్ కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణలో మనిషికి వాక్ స్వాతంత్రం లేకుండా చేసింది, ఉద్యోగులు మందలించే పరిస్థితి లేకుండా చేసింది, కార్మికులు ఓటెక్కే పరిస్థితి లేకుండా చేసింది, రైతుల హక్కుల కోసం పోరాడితే వాళ్ళని జైలేసింది, విద్యార్థుల హక్కుల కోసం పోరాడితే జైలేసింది. కనుక రకరకాల నరక యాతన అనుభవించేది ప్రజానికం. అందుకోసమనే కులాలకు, మతాలకు, పార్టీలకు అతీతంగా ఇవాళ మీరందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి ఓటేసారు కాబట్టి కాంగ్రెస్ పార్టీ అభివృద్ధికి వచ్చింది. ఒక్కరు కాదు, అభ్యుదయవాదులందరూ కూడా అవతల పార్టీలు ఉన్నా కూడా ఇతర బుద్ధి. కారణం ఏంటంటే ఈ వ్యవస్థ నాశనం అయిపోవాలి, ఇక్కడ ఉంటే వీల్లేదని చెప్పి. ఎందుకంటే మనం రజాకారుల విషయంలో చూడలేదు, నయా రజాకారులు ఇక్కడ మొదలైంది.